దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ చేయండి. అంతర్జాతీయ దినోత్సవాలు చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్. జనవరి పదవ తేదీ ప్రత్యేకత ఏమిటి? ప్రపంచ నవ్వుల దినోత్సవం. జనవరి పంతొమ్మిదవ తేదీ ప్రత్యేకత ఏమిటి? ప్రపంచ శాంతి దినోత్సవం. జనవరి ఇరవై ఐదవ తేదీ ప్రత్యేకత ఏమిటి? అంతర్జాతీయ ఉత్పాదక దినోత్సవం మరియు అంతర్జాతీయ ఎక్సైజ్ దినోత్సవం. జనవరి ఇరవై ఆరవ తేదీ ప్రత్యేకత ఏమిటి? అంతర్జాతీయ కస్టమ్స్ దినోత్సవం. ఫిబ్రవరి రెండవ ఆదివారం ప్రత్యేకత ఏమిటి? ప్రపంచ వివాహ దినోత్సవం. ఫిబ్రవరి పద్నాలుగవ తేదీ ప్రత్యేకత ఏమిటి? ప్రేమికుల దినోత్సవం. ఫిబ్రవరి ఇరవై ఒకటవ తేదీ ప్రత్యేకత ఏమిటి? ప్రపంచ మాతృభాషా దినోత్సవం. మార్చ్ ఎనిమిదవ తేదీ ప్రత్యేకత ఏమిటి? అంతర్జాతీయ మహిళా దినోత్సవం. మార్చ్ పదిహేనవ తేదీ ప్రత్యేకత ఏమిటి? ప్రపంచ వినియోగదారుల దినోత్సవం మరియు ప్రపంచ వికలాంగుల దినోత్సవం. మార్చ్ ఇరవై ఒకటవ తేదీ ప్రత్యేకత ఏమిటి? ప్రపంచ అటవీ దినోత్సవం మరియు అంతర్జాతీయ జాతి వివక్ష నిర్మూలనా దినోత్సవం. మార్చ్ ఇరవై రెండవ తేదీ ప్రత్యేకత ఏమిటి? ప్రపంచ నీటి దినోత్సవం. మార్చ్ ఇరవై మూడవ తేదీ ప్రత్యేకత ఏమిటి? ప్రపంచ వాతావరణ దినోత్సవం మరియు వరల్డ్ మెటలర్జికల్ డే. మార్చ్ ఇరవై నాలుగవ తేదీ ప్రత్యేకత ఏమిటి? ప్రపంచ క్షయవ్యాధి దినోత్సవం. ఏప్రిల్ ఒకటవ తేదీ ప్రత్యేకత ఏమిటి? All fools day. April ఏడవ తేదీ ప్రత్యేకత ఏమిటి? ప్రపంచ ఆరోగ్య దినోత్సవం. ఏప్రిల్ పన్నెండవ తేదీ ప్రత్యేకత ఏమిటి? ప్రపంచ అంతరిక్ష యాత్ర మరియు విమానయాన దినోత్సవం. ఏప్రిల్ పదహారవ తేదీ ప్రత్యేకత ఏమిటి? ప్రపంచ హిమియోఫిలియా దినోత్సవం. ఏప్రిల్ పద్దెనిమిదవ తేదీ ప్రత్యేకత ఏమిటి? ప్రపంచ సాంస్కృతిక దినోత్సవం. ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ ప్రత్యేకత ఏమిటి? ప్రపంచ ధరిత్రి దినోత్సవం. ఏప్రిల్ ఇరవై మూడవ తేదీ ప్రత్యేకత ఏమిటి? ప్రపంచ పుస్తకాల మరియు కాపీరైట్ దినోత్సవం. ఏప్రిల్ ఇరవై ఆరవ తేదీ ప్రత్యేకత ఏమిటి? చెర్నోబిల్ దినం, ప్రపంచ అహింసా దినోత్సవం మరియు ప్రపంచ మేధో హక్కుల దినోత్సవం. ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తేదీ ప్రత్యేకత ఏమిటి? ప్రపంచ పశు చికిత్సా దినోత్సవం. ఏప్రిల్ ఇరవై తొమ్మిదవ తేదీ ప్రత్యేకత ఏమిటి? ప్రపంచ నృత్య దినోత్సవం. మే ఒకటవ తేదీ ప్రత్యేకత ఏమిటి? అంతర్జాతీయ కార్మిక దినోత్సవం. మే మూడవ తేదీ ప్రత్యేకత ఏమిటి? పత్రికా స్వేచ్ఛా దినోత్సవం మరియు అంతర్జాతీయ శక్తి దినోత్సవం.
మే ఐదవ తేదీ ప్రత్యేకత ఏమిటి? ప్రపంచ అథ్లెటిక్స్ దినోత్సవం. మే ఆరవ తేదీ ప్రత్యేకత ఏమిటి? ప్రపంచ పెంపుడు జంతువుల దినోత్సవం. మే రెండవ ఆదివారం ప్రత్యేకత ఏమిటి? ప్రపంచ మాతృమూర్తుల దినోత్సవం. మే ఎనిమిదవ తేదీ ప్రత్యేకత ఏమిటి? ప్రపంచ రెడ్ క్రాస్ దినోత్సవం. మే తొమ్మిదవ తేదీ ప్రత్యేకత ఏమిటి? ప్రపంచ తలసీమియా దినోత్సవం. మే పన్నెండవ తేదీ ప్రత్యేకత ఏమిటి? అంతర్జాతీయ నర్సుల దినోత్సవం. మే పదిహేడవ తేదీ ప్రత్యేకత ఏమిటి? ప్రపంచ టెలికాం దినోత్సవం. మే పద్దెనిమిదవ తేదీ ప్రత్యేకత ఏమిటి? ప్రపంచ మ్యూజియాల దినోత్సవం. మే ఇరవై ఐదవ తేదీ ప్రత్యేకత ఏమిటి? ప్రపంచ థైరాయిడ్ దినోత్సవం. మే ఇరవై తొమ్మిదవ తేదీ ప్రత్యేకత ఏమిటి? ఎవరెస్ట్ దినోత్సవం. మే ముప్పై ఒకటవ తేదీ ప్రత్యేకత ఏమిటి? పొగాకు వ్యతిరేక దినోత్సవం. జూన్ ఒకటవ తేదీ ప్రత్యేకత ఏమిటి? అంతర్జాతీయ పాల దినోత్సవం. జూన్ నాలుగవ తేదీ ప్రత్యేకత ఏమిటి? అంతర్జాతీయ అమాయక మరియు పీడిత బాలల దినోత్సవం. జూన్ ఐదవ తేదీ ప్రత్యేకత ఏమిటి? ప్రపంచ పర్యావరణ దినోత్సవం. జూన్ పద్నాలుగవ తేదీ ప్రత్యేకత ఏమిటి? ప్రపంచ రక్తదాన దినోత్సవం. జూన్ ఇరవయవ తేదీ ప్రత్యేకత ఏమిటి? ప్రపంచ శరణార్థుల దినోత్సవం. జూన్ ఇరవై ఆరవ తేదీ ప్రత్యేకత ఏమిటి? అంతర్జాతీయ మత్తు పదార్థాల దుర్వినియోగ వ్యతిరేక దినోత్సవం. జూన్ ఇరవై ఏడవ తేదీ ప్రత్యేకత ఏమిటి? ప్రపంచ డయాబెటిక్ దినోత్సవం. జూన్ మూడో ఆదివారం ప్రత్యేకత ఏమిటి? తండ్రుల దినోత్సవం. జూలై ఒకటవ తేదీ ప్రత్యేకత ఏమిటి? ప్రపంచ వైద్యుల దినోత్సవం మరియు ప్రపంచ ఆర్కిటెక్చర్ దినోత్సవం. జూలై మూడవ తేదీ ప్రత్యేకత ఏమిటి? అంతర్జాతీయ సహకార దినోత్సవం. జూలై ఆరవ తేదీ ప్రత్యేకత ఏమిటి? ప్రపంచ రెబ్బీస్ దినోత్సవం, ప్రపంచ జంతుకారక వ్యాధి దినోత్సవం. జూలై పదకొండవ తేదీ ప్రత్యేకత ఏమిటి? ప్రపంచ జనాభా దినోత్సవం. ఆగస్ట్ ఒకటవ తేదీ ప్రత్యేకత ఏమిటి? ప్రపంచ తల్లిపాల దినోత్సవం. ఆగస్ట్ తొమ్మిదవ తేదీ ప్రత్యేకత ఏమిటి? ప్రపంచ గిరిజన దినోత్సవం. ఆగస్ట్ పన్నెండవ తేదీ ప్రత్యేకత ఏమిటి? అంతర్జాతీయ యువజన దినోత్సవం మరియు అంతర్జాతీయ గ్రంథాలయాధికారుల దినోత్సవం. ఆగస్ట్ పద్దెనిమిదవ తేదీ ప్రత్యేకత ఏమిటి? అంతర్జాతీయ స్వదేశీవాదుల దినోత్సవం. ఆగస్ట్ పంతొమ్మిదవ తేదీ ప్రత్యేకత ఏమిటి? ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం. సెప్టెంబర్ రెండవ తేదీ ప్రత్యేకత ఏమిటి? కొబ్బరికాయల దినోత్సవం. సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ ప్రత్యేకత ఏమిటి? అంతర్జాతీయ అక్షరాస్యతా దినోత్సవం. సెప్టెంబర్ పదిహేనవ తేదీ ప్రత్యేకత ఏమిటి? ఇంజనీర్ల దినోత్సవం. సెప్టెంబర్ పదహారవ తేదీ ప్రత్యేకత ఏమిటి? ప్రపంచ ఓజోన్ దినోత్సవం. సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీ ప్రత్యేకత ఏమిటి? అల్జీమరస్ దినోత్సవం. సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ ప్రత్యేకత ఏమిటి? రోజ్ డే, క్యాన్సర్ రోగస్తుల సంక్షేమం.
సెప్టెంబర్ ఇరవై నాలుగవ తేదీ ప్రత్యేకత ఏమిటి? ప్రపంచ హృద్రోగ దినోత్సవం. సెప్టెంబర్ ఇరవై ఆరవ తేదీ ప్రత్యేకత ఏమిటి? ప్రపంచ బదిలీల దినోత్సవం. సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీ ప్రత్యేకత ఏమిటి? ప్రపంచ పర్యాటక దినోత్సవం. అక్టోబర్ రెండవ తేదీ ప్రత్యేకత ఏమిటి? అంతర్జాతీయ అహింసా దినోత్సవం, ప్రపంచ జంతువుల దినోత్సవం మరియు ప్రపంచ శాకాహార దినోత్సవం. అక్టోబర్ మూడవ తేదీ ప్రత్యేకత ఏమిటి? ప్రపంచ ఆవాస దినోత్సవం. అక్టోబర్ నాలుగవ తేదీ ప్రత్యేకత ఏమిటి? ప్రపంచ వన్యప్రాణి దినోత్సవం మరియు ప్రపంచ జంతు సంక్షేమ దినోత్సవం. అక్టోబర్ ఐదవ తేదీ ప్రత్యేకత ఏమిటి? ప్రపంచ ఉపాధ్యాయుల దినోత్సవం. అక్టోబర్ తొమ్మిదవ తేదీ ప్రత్యేకత ఏమిటి? ప్రపంచ తపాలా దినోత్సవం. అక్టోబర్ పదవ తేదీ ప్రత్యేకత ఏమిటి? ప్రపంచ మానసిక ఆరోగ్య దినోత్సవం. అక్టోబర్ పన్నెండవ తేదీ ప్రత్యేకత ఏమిటి? ప్రపంచ దృష్టి దినోత్సవం. అక్టోబర్ పదమూడవ తేదీ ప్రత్యేకత ఏమిటి? ప్రపంచ ప్రకృతి వైపరీత్యాల నిరోధక దినోత్సవం. అక్టోబర్ పద్నాలుగవ తేదీ ప్రత్యేకత ఏమిటి? ప్రపంచ ప్రయాణాల దినోత్సవం. అక్టోబర్ పదిహేనవ తేదీ ప్రత్యేకత ఏమిటి? ప్రపంచ అంధుల సహాయక దినోత్సవం, world white cane day. October పదహారవ తేదీ ప్రత్యేకత ఏమిటి? ప్రపంచ ఆహార దినోత్సవం. అక్టోబర్ పదిహేడవ తేదీ ప్రత్యేకత ఏమిటి? అంతర్జాతీయ పేదరిక నిర్మూలన దినోత్సవం. అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ ప్రత్యేకత ఏమిటి? ప్రపంచ అయోడిన్ లోప నివారణ దినోత్సవం. అక్టోబర్ ఇరవై నాలుగవ తేదీ ప్రత్యేకత ఏమిటి? ఐక్యరాజ్య సమితి దినోత్సవం మరియు World Development Information Day. October ముప్పైవ తేదీ ప్రత్యేకత ఏమిటి? ప్రపంచ పొదుపు దినోత్సవం. నవంబర్ రెండవ తేదీ ప్రత్యేకత ఏమిటి? ప్రపంచ న్యూమోనియా దినోత్సవం. అక్టోబర్ పదవ తేదీ ప్రత్యేకత ఏమిటి? ప్రపంచ రవాణా దినోత్సవం. నవంబర్ పద్నాలుగవ తేదీ ప్రత్యేకత ఏమిటి? ప్రపంచ మధుమేహ దినోత్సవం, డయాబెటీస్. నవంబర్ పదహారవ తేదీ ప్రత్యేకత ఏమిటి? ఐక్యరాజ్య సమితి అంతర్జాతీయ సహన దినం. నవంబర్ ఇరవైవ తేదీ ప్రత్యేకత ఏమిటి? ప్రపంచ బాలల దినోత్సవం. నవంబర్ ఇరవై ఐదవ తేదీ ప్రత్యేకత ఏమిటి? మహిళలపై హింసా నిరోధక దినోత్సవం. డిసెంబర్ ఒకటవ తేదీ ప్రత్యేకత ఏమిటి? ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం. డిసెంబర్ రెండవ తేదీ ప్రత్యేకత ఏమిటి? ప్రపంచ కంప్యూటర్ అక్షరాస్యత దినోత్సవం. డిసెంబర్ మూడవ తేదీ ప్రత్యేకత ఏమిటి? అంతర్జాతీయ వికలాంగులు మరియు బలహీనుల దినోత్సవం. డిసెంబర్ పదవ తేదీ ప్రత్యేకత ఏమిటి? మానవ హక్కుల దినోత్సవం. డిసెంబర్ పదకొండవ తేదీ ప్రత్యేకత ఏమిటి? యునిసెఫ్ దినోత్సవం.
మరిన్ని అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్తో మీ ముందుంటాం. Thank you for watching.